Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇది వచ్చేసి వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అండి. మొన్న సాటర్డే రోజు ప్రిపరేషన్ వ్లాగ్ పెట్టాను కదా. సో ఇంక ఇప్పుడు వచ్చేసి వ్రతం వ్లాగ్ అనమాట. సో నేను ఎలా రెడీ అయ్యాను, పూజ ఎలా చేసుకున్నాను, అవన్నీ కూడా మీతో అయితే షేర్ చేస్తాను. సో ముందు వ్లాగ్లో మొత్తం ఇంకా ప్రసాదాలు అవన్నీ చేసేసి రెడీ చేసి అక్కడ కౌంటర్ మీద పెట్టేశాను, గ్యాస్ కౌంటర్ దగ్గర అలా పెట్టేశాను. కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి ఇప్పుడు దేవుడి గదిలోకి వచ్చానమాట. నాకైతే నేను 4కి లేచాను. ఎర్లీ మార్నింగ్ 4కి లేస్తే 7:30, 8 ఆ టైం కల్లా ప్రసాదాలు అన్నీ అయిపోయాయి. కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. హడావిడిగా అస్సలు చేయలేదండి. నేను చాలా కంట్రోల్డ్గా ఉంటానన్నమాట. ఈ ఒక్కరోజు మాత్రం కోపపడకూడదు, ఎవరిని అరవకూడదు అని చెప్పి నాకు నేను చెప్పుకుంటానే ఉంటాను. అంటే నార్మల్గా పని ఎక్కువ ఉన్నప్పుడు, ఫాస్ట్గా చేస్తున్నప్పుడు కొంచెం కోపం వస్తుంది, ఏ ఆడవాళ్ళకైనా వస్తుంది, నాకే కాదు కదా. సో ఇవాళ ఏంటి అంటే అసలు అరవకూడదు, అరవకూడదు, పిల్లల్ని కూడా అరవకూడదు, ఎవరిని అరవకూడదు అనుకొని చాలా కంట్రోల్డ్గా స్లోగా చేసుకుందాం, కంగారు ఏం లేదని చెప్పేసి చాలా స్లోగా నెమ్మదిగా చేసుకున్నాను. 8 కల్లా నైవేద్యాలు అన్నీ అయిపోయాయి. 8 నుంచి ఇంకా పూజకి కావాల్సినవన్నీ కూడా ఇక్కడ రెడీ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇంకా పీటలు ఇవన్నీ ముందు రోజే కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా ఒకసారి మళ్ళీ వాటర్ అలా చిలకరించేసి నీట్గా తుడిచేసి పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టుకొని ఒకసారి సెట్ చేసుకుంటున్నానండి. ఆ అమ్మవారి ఫోటో ఎక్కడ పెట్టుకుందాము, అలాగే కలుషం ఎక్కడ పెట్టుకుందాము, ఇవన్నీ కూడా ఒకసారి ఇలా చూసుకుంటా ఉన్నాను. అంటే చూడ్డానికి కొంచెం ఆర్గనైజ్డ్గా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. చెప్పాలంటే కొన్ని సంవత్సరాలుగా నేనైతే ఈ ఇయరే అమ్మవారిని అంటే విగ్రహం అలా తయారు చేయకుండా సింపుల్గా చేసుకున్నానని చెప్పాలి. అంటే నేను ఈ ఇయర్ 3 డేస్ పెట్టుకుందాం అమ్మవారిని అని అనుకున్నానండి. కలుషము థర్డ్ డే కదుపుదాం అనుకున్నాను. అందుకనే ఇంకా హాల్లో పెట్టలేదు. హాల్లో అనుకోండి అంటే శ్రావణి వాళ్ళు కూడా వస్తారనమాట. సో అప్పుడు ఇంకా పిల్లలు తిరుగుతూ ఉంటారు, ఎందుకులే అని చెప్పేసి నేను అదే పూజా మందిరంలోనే ఇంకా ఆ అమ్మవారిని రెడీ చేయకుండా సింపుల్గా చేసుకున్నాను. సో ఎలా చేస్తానో చూపిస్తా. ఫస్ట్ అయితే అక్కడంతా కొంచెం నీట్గా అరేంజ్ చేసేసుకొని ఇంక నేనైతే వచ్చేసి శారీ అయితే వేసేసుకున్నాను. శారీ అలాగే ఇంకా హెయిర్ ఎక్స్టెన్షన్ కూడా పెట్టుకున్నానండి. నాకెందుకో నాకు చాలా లాంగ్ హెయిర్ అండి. ఇప్పుడు హెయిర్ ఎక్స్టెన్షన్ పెట్టుకుంటే ఎంత పొడవు ఉందో నాకు అంత పొడవు ఉండదన్నమాట నిజానికి హెయిర్. చిన్నప్పుడు చాలా లావుగా చాలా పొడవుగా మంచి హెయిర్ అండి నాది. ఏమైందంటే పిల్లలు పుట్టిన తర్వాత అంటే నాకు చెప్పాలంటే కాస్త పేలు కూడా ఉంటాయి నిజానికి. ఎంత దువ్వినా ఎంత పేలు మందు పెట్టినా ఏం చేసినా సరే ఉంటాయన్నమాట. నాకు ఇంకా పిల్లలు పుట్టినప్పుడు ఏంటంటే కట్ చేయడం స్టార్ట్ చేశాను. అప్పుడు ఏమని కట్ చేశానో కానీ పిలకలాగా అయిపోయింది. కానీ శారీ వేసుకున్నప్పుడు మాత్రం నాకు ఇష్టము ఇలాగా లాంగ్ హెయిర్. సో అందుకే నేను ఇలా హెయిర్ ఎక్స్టెన్షన్ అయితే పెట్టుకుంటాను అనమాట.
సవరం అనుకోండి ఎవరైనా వెయ్యాలి, ఇదైతే అవసరం లేదు. అయితే ఇంకా క్లిప్స్ ఇంకోటి ఏంటంటే నాకు ఎక్కువ క్లిప్స్ కలెక్షను, బ్రేస్లెట్ కలెక్షను, ఇలా రబ్బర్ బ్యాండ్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం. పెళ్ళికి ముందు ఎక్కువగా బ్రేస్లెట్స్, బ్యాంగిల్స్ ఫస్ట్ నుంచి పెద్దగా అలవాట్లేదు. బ్రేస్లెట్స్ ఎక్కువ వేసుకునేదాన్ని. అలాగే హెయిర్కి క్లిప్ పెట్టేసి హెయిర్ లీవ్ చేసుకోవడం, లేదంటే ఇలా రబ్బర్ బ్యాండ్స్ ఇలా వస్తాయి కదా, అలాగా చాలా ఇష్టం అనమాట. సో ఇంకా భాను దగ్గర తీసుకున్నవి ఉన్నాయి కదా, సో ఓన్లీ శారీ వేసుకున్నప్పుడు మాత్రమే ఆ క్లిప్స్ అవి పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇంకా జ్యువెలరీ కూడా ఎప్పుడో అంటే ఎప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, లేదంటే ఇట్లా శారీ వేసుకుని పూజ చేసుకున్నప్పుడు మాత్రమే వేసుకుంటాను. సో ఈ ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా ఇష్టమైన ఇయర్ రింగ్స్. ఎన్ని ఉన్నా సరే ఇవే ఎక్కువ పెట్టుకుంటాను, మ్యాక్సిమం ఇవే పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టమైన ఇయర్ రింగ్స్. సో ఇంకా ఈ జ్యువెలరీ కూడా దీని మీదకి మ్యాచ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఇదైతే వేసేసుకున్నాను. సో చీర ఎలా ఉంది? లాస్ట్ వీక్ కట్టుకునింది కూడా గ్రీనే, ఇది కూడా గ్రీనే. ఇది డార్క్ గ్రీను. మా అమ్మకి బాగా నచ్చిందనమాట ఈ కలర్ అయితే మాత్రం. మా అమ్మకే కాదు మా వారికి కూడా డార్క్ గ్రీన్ అంటే చాలా ఇష్టం. నిజానికి నాకెందుకో లైట్ కలర్స్ ఇష్టం, డార్క్ కలర్స్ నాకు బాగుంటాయి యాక్చువల్గా. కానీ ఎందుకో నాకు డార్క్ కలర్స్ అంటే డార్క్ కలర్స్ కొంచెం హెవీగా అనిపిస్తాయి. అందుకే నాకు డార్క్ కలర్స్ వద్దు లైట్ కలర్స్ తీసుకుంటాను అంటే అప్పుడు తీసుకున్నప్పుడు మాత్రం ఒప్పుకోలేదన్నమాట. అందరూ లేదు నీకు ఈ కలర్ బాగుంటుంది అని చెప్పేసి అంటే ఇంక సరే అని ఇంక గ్రీనే తీసుకున్నాను. ఇదిగోండి ఇట్లా కుట్టించుకున్నాను. సో ఇలా రెడీ అయ్యానండి సింపుల్గాన. ముక్కు పుడకైతే ఇది పెట్టుకున్నాను. తర్వాత హెవీగా ఉందేమో అనిపించింది. మా వాళ్ళని అడుగుతున్నాను, పిల్లల్ని, మా వారిని, ఏది బాగుంది అంటే ఒకటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇది పెట్టుకుంటే హెవీగా ఉంది, ఇది పెట్టుకుంటే సింపుల్గా ఉంది. సో నీకు హెవీగా కావాలా సింపుల్గా కావాలా నువ్వే డిసైడ్ అవ్వు అని చెప్పి మళ్ళీ ఆప్షన్ నాకే ఇచ్చారు. అయితే ఇంకా అది కొంచెం ఓవర్గా ఉందేమో పెద్ద ముక్కు పుడక అని చెప్పి ఇంకా చిన్నది పెట్టుకున్నాను. సో ఇదిగోండి ఇది అలా సింపుల్గా చిన్న ముక్కు పుడక అయితే పెట్టేసుకొని ఇలా రెడీ అయ్యాను. శారీ మీదకి ఇలా మ్యాచ్ అయింది కదా. ఇంకా రెడ్ బ్యాంగిల్స్ వేసుకోండి భారతి అన్నారు. యాక్చువల్గా నా దగ్గర నిజంగా బ్యాంగిల్స్ ఎక్కువ ఉండవండి, ఎందుకంటే వేసుకోను కదా, సో అందుకని ఉన్నవే అట్లా వేసుకుంటా ఉంటా. ఇంకా ఈ గ్రీన్ శారీ మీదకి ఎలాగో ఆ gold bangles green colour match అయ్యాయి కదా, అందుకని ఇంకా అవి అలాగే సెల్ఫ్ కలర్సే అనమాట. కాంట్రాస్ట్ అయితే ఏం వేయలేదు, అన్నీ కూడా గ్రీన్ గ్రీన్ వేసుకున్నాను, గ్రీను గోల్డ్ కలరు. సో ఎలా రెడీ అయ్యానో మీరే చెప్పాలి. ఆ తర్వాత ఇంక రెడీ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు అవన్నీ కూడా తీసుకొని వచ్చేసి ఇక్కడ అరేంజ్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఫస్ట్ ఏంటి అంటే సెట్ చేసుకున్నాను, అంటే అమ్మవారి ఫోటో ఎక్కడ రావాలి, దీపాలు ఎక్కడ పెట్టుకుందాము, ఇవన్నీ కూడా కొంచెం టైం తీసుకొని, ఎందుకంటే మళ్ళీ కొంచెం కదిలినా కూడా దీపాలు అవన్నీ మళ్ళీ పడిపోతాయి కదా. సో అందుకని చెప్పి ఫస్ట్ అవన్నీ కూడా చూసుకున్నాను అనమాట, ఎక్కడ పెట్టుకోవాలి దీపాలు అవంతా కూడా.
ఇంక ఇక్కడైతే దీపాలు అవన్నీ కూడా పెద్దవైతే సైడ్ పెట్టాను, అంటే ఇంకా కదలకుండాన. చిన్నవైతే ఒకవైపు ఇటు అటు పెట్టాను. కామాక్షమ్మ దీపం పైన పెట్టాను. మధ్యలో ఇప్పుడు కలశం పెడుతున్నాను. సో కలశంలో ఒక చిన్న మాట చెప్పాలండి. చాలామంది కలశంలో కాయిన్ వేస్తారు కదా, 1 రూపీ కాయిన్ వేస్తారు. నాకెందుకో అనిపించింది 1 రూపీ కాయిన్ కంటే కూడా రాగి కాయిన్ కానీ, లేకపోతే బంగారుది మన దగ్గర కాసు కానీ, లేకపోతే ఏమైనా ఉంటాయి కదండి, వెంకటేశ్వర స్వామిది కానీ లక్ష్మీదేవిది కానీ పెండెంట్స్ ఉంటాయి కదా చిన్న చిన్నవి, అలా వేస్తే మంచిది కదండి. అంటే నాకు ఎందుకో అంటే నాకు కాయిన్ అది అయితే మెటల్తో తయారు చేస్తారు కదా, సో దానికంటే కూడా ఇది బెటర్ ఏమో కదా, గోల్డ్ లేకపోతే సిల్వర్ కానీ సిల్వర్ కాయిన్స్ కానీ అలా అనిపించింది. సో నేనైతే మాత్రం ఈసారి కలశంలో చిన్నది నా దగ్గర వెంకటేశ్వర స్వామిది చిన్న పెండెంట్ ఉంటుంది. సో అది పాలతో మంచిగా కడిగేసి అదైతే వేసుకున్నాను. కలశానికి వాటర్ అయితే వేసాను. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వు, అలాగే 1 రూపీ కాయిన్కి బదులుగా వెంకటేశ్వర స్వామిది కాయిన్ అయితే వేసాను అనమాట. ఆ తర్వాత ఇంకక్కడ బ్లౌజ్ పీసు ఇట్లా కలశం అందరికీ తెలిసిందే కదా. ఎందుకో తెలీదండి, అది జస్ట్ వాటరు, అందులో మనం వేసింది పసుపు కుంకుమ ఇవే. అయినా సరే ఎందుకో కలశం తయారు చేయాలన్నా అలాగే కలశాన్ని కదపాలన్నా కాస్త చేతులు అయితే మాత్రం నాకు వణుకుతాయి, కంగారు వస్తుంది. ఎందుకంటే నిజంగా అమ్మవారే కలశంలోకి వస్తారు అని మనం నమ్ముతాం కదా, కదిపేటప్పుడు కూడా కొంచెం కంగారు వస్తుంది. అమ్మ వాళ్ళకి అలవాటు లేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు మాకు కలశం అలవాటే లేదు. పెళ్ళైన తర్వాత నాకు తెలిసి ఇది 9th year అండి. ఇది 9th year. 9 years నుంచి చేసుకుంటున్నాను వరలక్ష్మి వ్రతము. ఎవ్రీ ఇయర్ చేసేదే, నాకు అలవాటే. అయినా సరే కొంచెం కంగారు అయితే వస్తుంది. మీకు కూడా వస్తుంది కదా, ఖచ్చితంగా ఎవరికైనా వస్తుంది కంగారు అయితే మాత్రం పూజ విషయంలో. అంటే ఏమైనా అంటే తప్పులు చేస్తామని కాదు కానీ ఎందుకో కొంచెం భయం వేస్తుంది అనమాట మనకి. అమ్మవారు కొంతమంది మాత్రం ప్రతిరోజు పెడతారు, అంటే ప్రతిరోజు కాదు, వారానికి ఒకసారి మారుస్తారు. కలుషం ఆచారం ఉన్నవాళ్ళు వారానికి ఒకసారి సాటర్డే సాటర్డే కలుషం పెట్టి మళ్ళీ మారుస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఏమో కానీ మనం ఏంటి అంటే కొంతమంది ఇయర్లీ వన్స్ చేసుకుంటారు కదా, ఇట్లా వరలక్ష్మి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం ఇట్లా చేసుకున్నప్పుడే కలుషం పెడతాం కదా. సో అలాంటప్పుడు మనకు కొంచెం కంగారుగా ఉంటుంది కదా. సో నాకైతే కంగారే అయినా సరే అయినా కొంచెం ఆనందంగానే చేసుకుంటానండి వరలక్ష్మి వ్రతం మాత్రము. ఇంక ఇలా కలశం అయితే పెట్టేసి నా దగ్గర ఆ లక్ష్మీదేవిది గోల్డ్ పెండెంట్ ఉంటుంది, సో అది పెట్టాను అమ్మవారికి పూజలో. కలుషంలో మాత్రం చిన్నది వేసానండి. ఈసారి నుంచి మీరు కూడా ఒకసారి ఆలోచించండి, కలుషంలో రాగి కానీ వెండి కానీ బంగారం కానీ వేస్తే బెటర్ ఏమో కదా, అంటే 1 రూపీ కాయిన్ కంటే కూడా.
సిల్వర్ది కానీ లేకపోతే మన దగ్గర ఉంటాయి కదా గోల్డ్ది ఏదైనా ఏదో ఒకటి చిన్న రింగ్ అయినా లేకపోతే ఏదో ఒకటైనా పెండెంట్ ఏదో ఒకటి వేస్తే బెటర్ ఏమో కలశంలో, 1 రూపీ కాయిన్స్ అవాయిడ్ చేసి. ఆ తర్వాత ఇంకా అంతా కలశం దగ్గర అంతా రెడీ చేసేసుకున్నాను, దీపాలు అన్నీ పెట్టేసి. ఇంకా ప్రసాదాలు అయితే 5 రకాలు చేశానని చెప్పాను కదా. అదిగోండి పరమాన్నం, బూరెలు, గారెలు, అలాగే పులిహోర, కొమ్ము శనగలు. కొమ్ము శనగలు వాయనంలో ఇవ్వడానికి పక్కన పెట్టేశాను. కొన్ని మాత్రం ఉడకబెట్టి కొంచెం పోపు అయితే పెట్టాను అనమాట, 5 రకాలు. ఇంకా ఈసారి నైవేద్యాలు కూడా ఎక్కువ చేయలేదండి, ఎందుకు చేసి వేస్ట్ చేయడం అని చెప్పి అనిపించింది. ఎందుకంటే పిల్లలు కూడా పెద్దగా తినరు, మనం ఇవాళ ఎవరికైనా ఇద్దాము అనుకున్నా సరే అందరూ వండుకుంటారు కదా. సో అందుకే ఇంకా ఇవైతే చేశాను అనమాట. అయినా కూడా మిగిలిపోయాయి. అందరింట్లో ఉండే సమస్య ఇది, ప్రసాదాలు నైవేద్యాలు మిగులుతాయి కదా పండగలప్పుడు. ఇంకా అవి లేనప్పుడేమో అవి ఉంటే బాగుండు తినాలనిపిస్తుంది అనిపిస్తుంది కదా. ఇంక నేనైతే అన్నీ కూడా ఇంక ఇలా రెడీ చేసేసుకున్నాను. సైడ్కి పెట్టాను అనమాట శారీ, ఆ తర్వాత ఇంకా పళ్ళు, 5 రకాల పళ్ళు, 5 రకాల నైవేద్యాలు, చీర అన్నీ ఇంక ఇలా రెడీ చేసుకొని అప్పుడు కూర్చున్నాను. కొంచెం ఇరుకనే అనిపించింది, హాల్లో పెట్టుకో ఉంటే బాగుండనే అనిపించింది పూజ అంతనా. కాకపోతే హాల్లో ఏంటంటే నేను 3 డేస్ పెట్టుకుందాం అనుకుంటున్నాను అమ్మవారిని. కొంతమంది ఫ్రైడే ఈవినింగ్ కదిపేస్తారు, కొంతమంది సాటర్డే మార్నింగ్ కదుపుతారు. సో నాకేంటంటే నేను 3 డేస్కి కదుపుదాంలే అని చెప్పేసి ఫ్రైడే అమ్మవారి పూజ, సాటర్డే స్వామివారి పూజ చేసుకొని సండే మార్నింగ్ కదిపాను అనమాట. కొంచెం పెరుగన్నం అది పెట్టి సండే మార్నింగ్ అయితే కదిపాను. ఇంకా హాల్లో అనుకోండి శ్రావణి వాళ్ళు వస్తున్నారు, ఇంకా పిల్లలు అందరూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు, దీపాలు వెలుగుతాయి, ఫ్యాన్లు వేసుకుంటారు వీళ్ళు. సో దీపం కూడా పెద్ద దీపం ఉంది కదా, సో అదైతే వెలిగించాను, ఇత్తడిది కింద పెట్టాను తర్వాత. ఇంకా అది అలా 3 డేస్ వెలుగుతూనే ఉందన్నమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించిందండి 3 డేస్ అమ్మవారిని ఇంకా అలా పెట్టుకొని వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేసుకున్నందుకు అసలు ఎంత ఆనందంగా అనిపించిందో. సింపుల్గా చేసుకున్నా సరే చాలా ప్రశాంతంగా అనిపించిందండి పూజ మాత్రం. దానికి తోడు ఇంక ఇవాళైతే మా వారు కూడా హాలిడే ఇచ్చారు. సో నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉన్నారనమాట వీడియో అది తీయడానికి. మామూలుగా అయితే పిల్లలు తీస్తారు, ఎలాగోలా మీకు నచ్చినట్టు తీయండిరా అని చెప్తాను, ఎందుకంటే పూజలో కూర్చుంటే లెగం కదా. సో అది ఇవాళ మా వారు ఉన్నారు, సో హ్యాపీగా తనతో కలిసి చేసుకున్నాను పూజ అయితే మాత్రం. ఇంకా ఫస్ట్ అయితే వినాయకుడి పూజ. నేను ఎప్పుడు కూడా వ్రతము మొబైల్లో చూసి ఫాలో అవ్వడం, లేకపోతే పుస్తకంలో చూసి ఫాలో అవ్వడం అట్లా ఏం లేదండి, నాకు నచ్చినట్లు చేసుకుంటాను. ఫస్ట్ అయితే దీపారాధన చేసుకున్నాను, ఆ తర్వాత ఆచమనీయం చేశాను, ఆ తర్వాత వినాయకుడి పూజ చేసుకున్నాను. వినాయకుడికి ఫస్ట్ శుక్లాంబరధరం చెప్పుకుంటాను, తర్వాత వక్రతుండ మహాకార్య అని చెప్పి చేసే పూజలో ఎటువంటి విఘ్నాలు రాకుండా మంచిగా జరగాలి పూజ అని వినాయకుడికైతే పూజ చేసుకొని హారతి, దీపం, ధూపం అన్నీ వినాయకుడికి చూపించాను. ఆ తర్వాత స్వామివారికి కూడా పూజ చేసుకున్నాను, వెంకటేశ్వర స్వామికి. అంటే విష్ణు స్తోత్రం అయితే చేసుకుంటాను అనమాట, నాకు అది వచ్చు. సో విష్ణు స్తోత్రం చదువుకొని స్వామికి కూడా హారతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు లక్ష్మీదేవి పూజ అనమాట. సో ఫస్ట్ వినాయకుడికి, తర్వాత వెంకటేశ్వర స్వామికి, తర్వాత లక్ష్మీదేవికి. సో ఫస్ట్ అయితే ఇంకా అమ్మవారికి అంటే కంగారు అనమాట, నాకు కొంచెం కంగారు వస్తుంది. సో అమ్మవారి స్తోత్రం చదువుకొని, తర్వాత కలశం మీద చేయి పెట్టుకొని అమ్మవారి ఆవాహనం చేసుకొని, తర్వాత ఫస్ట్ అష్టోత్తరాలతో 108 ఉంటాయి కదా అష్టోత్తరాలు ఫోన్లో ప్లే చేసుకుంటూ అవి చదువుకుంటూ అమ్మవారికి ఫస్ట్ అయితే 108 ఫ్లవర్స్ తోటి అర్చన చేసుకున్నాను. ఆ తర్వాత దీపం ధూపం చదివి చూపించాను. ఆ తర్వాత లక్ష్మీ అష్టకం చదువుకున్నాను. తర్వాత లాస్ట్లో కనకధార చదువుకుని తోరం కూడా పూజ చేసుకున్నాను. అమ్మవారి ముందు తోరం పెట్టి తోరానికి కూడా పూజ చేసుకొని, ఇంక మా వారు ఎలాగో ఉన్నారు కాబట్టి తన దగ్గర అయితే కట్టించుకుంటా ఉన్నాను అనమాట. పువ్వులు మిస్ అయ్యాయండి నాకు, పువ్వులు మాత్రం దొరకలేదు, అందుకే చామంతి పువ్వు ఒకటే పెట్టుకున్నాను. పువ్వులు కూడా ఉంటే బాగుండేమో, మొన్న ఎవరో కామెంట్ పెట్టారు పువ్వులు కూడా పెట్టుకో ఉండాల్సింది భారతి అని చెప్పేసి. చామంతి పువ్వు పెట్టుకున్నాను, కాకపోతే అది కింద పడిపోయింది. సో ఇంకా మా వారి దగ్గర ఇంకా తోరం కట్టించేసుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇది ఒక టాస్క్ అనమాట నాకు, కొబ్బరికాయ కొట్టడం నాకు అస్సలు రాదు. అందులోనూ కొబ్బరికాయ కొట్టే సనికెల రాయి వైజాగ్లో వదిలేశాను. సో మొత్తానికి అక్కడే కొట్టాను, ఎక్కడ టైల్స్ పగిలిపోతాయో అని మళ్ళీ అదొక టెన్షను. కానీ మొత్తానికి కొబ్బరికాయ అయితే కొట్టాను. ఇంకా అమ్మవారిని అడగాల్సినవన్నీ కూడా అమ్మవారిని అయితే అడిగేస్తాను అనమాట ఇవాళ. ఎందుకంటే ఇవాళ అడిగితే నిజంగా అండి, ఇది మాత్రం చెప్పాలి, నాకు వరలక్ష్మి వ్రతం ఎంత సెంటిమెంట్ అంటే నిజంగా అమ్మవారు స్వామివారు ఇద్దరూ కలిసి ఇవాళ వస్తారు అని నేను నమ్ముతానండి. నేనే కాదులేండి, ప్రతి ఒక్కళ్ళు అలాగే నమ్మి పూజ చేస్తారు. లేకపోతే వరలక్ష్మి వ్రతానికి అంత ప్రాముఖ్యత ఎందుకు వస్తుంది చెప్పండి. నేనైతే మాత్రం ఖచ్చితంగా ఇవాళ అమ్మవారు మా ఇంట్లో ఉన్నారు, సో నేను అడగాల్సినవన్నీ ఆవిడని అడగాలి అనుకుంటాను. అలా అని చెప్పేసి కోట్లు కోట్లు కావాలి ఇట్లా కాదండి. మనం అడగాలి, అమ్మవారిని అడగాలి అనుకున్నది అడిగితే మన కోరిక ఏదైతే ఉందో అది ఆవిడ ముందు ఆ రోజు చెప్తే ఖచ్చితంగా ఆవిడ మనకి శాంక్షన్ చేస్తారనమాట. సో ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. పూజ అయిన తర్వాత మీకు ఏం కావాలో అడగండి. ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికల్లా, అంటే ఈ వరలక్ష్మి వ్రతం నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం వచ్చే లోపల ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుంది. సో నేనైతే అలాగే నమ్ముతాను. నిజానికి నేనేం అంత అడగాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే నేను పెద్దగా కోరికలు ఎప్పుడు నాకు పెద్ద కోరికలు అయితే ఏమీ లేవు. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి అనుకుంటాను. కాకపోతే అప్పుడప్పుడు కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి కదా, సో అందరి గురించి దండం పెట్టుకుంటాను అంతే. అందరం బాగుంటే మనం బాగుంటాం. సో అది ఇంకా నిజంగానే స్వామివారు అమ్మవారు ఉన్నారు అని మనం ముందు నమ్మాలి పూజ చేసేటప్పుడు. సో నేను నమ్ముతాను ఖచ్చితంగా ఇవాళ మా ఇంటికి స్వామివారు అమ్మవారు వచ్చారు అని నమ్ముతాను. నమ్మి హారతిచ్చి పూజ చేసుకున్నాను. చాలా ఆనందంగా అనిపించింది. పిల్లలు ఇవాళ ఇంట్లో అందరూ ఉన్నారు కాబట్టి పిల్లలతోటి అందరూ కలిసి, ఇంకా వాళ్ళు ఏంటి అంటే చిన్నది కదా పూజ గది. సో ఇంకా అక్కడ కూర్చోలేకపోయారు. మా వారు మాత్రం ఇంకా అక్కడే కూర్చొని ఉన్నారు పాపం, లోపల కూర్చోడానికి ప్లేస్ లేదు కదా. సో ఇంకా హారతి ఇచ్చి అమ్మవారికి దండం పెట్టుకొని ఇంకా ఫస్ట్ <chuckles> ఇవాళ ఒక్కరోజే అనమాట. అంటే ఈ శ్రావణ మాసం అంతా మా ఆయన కాళ్ళు మొక్కుతానులేండి. మా ఆయన అదే నవ్వుతూ ఉన్నారు, ఏ సంవత్సరం అంతా మొక్కొచ్చు కదా అని చెప్పి. అలా ఏం లేదు, కాకపోతే అంత ఏమంటారు అది ఏదోగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మాత్రం ఏంటి అంటే వరలక్ష్మి వ్రతానికి ఖచ్చితంగా ఈ శ్రావణ శుక్రవారాలు మాత్రం మా ఆయన కాళ్ళకి దండం పెట్టుకుంటాను. మా ఆయన అదే ఏడిపిస్తూ ఉన్నారు, మామూలు టైంలో మొక్కవు కానీ ఇవాళ మాత్రం మొక్కుతావు అని చెప్పేసి. సో ఇంకా అలా కాళ్ళకి దండం పెట్టేసుకున్నాను. ఇంకా పూజ అయితే అయ్యింది, నాకు త్వరగా అయిపోయింది పూజ అయితే మాత్రం. ఆ తర్వాత ఇంకా ఫోన్ చేసి తాంబూలాలకి నాకు తెలిసిన ఒక 5 మందికి తాంబూలాలు ఇద్దామని చెప్పేసి అనుకున్నాను. సో ఇదిగోండి ఫైనల్గా పూజ అయితే ఇలా చేసుకున్నాను. అమ్మవారిని ఇలా పెట్టుకున్నానండి. ఎలా ఉంది నా పూజ? నేనైతే మాత్రం పెద్ద హడావిడిగా అయితే ఏం కాదు, నాకు వచ్చిన పూజనే నేను ఫాలో అయిపోతున్నానండి. గత 9 సంవత్సరాలుగా నాకు నేను ఏదైతే చేస్తున్నానో అదే ఫాలో అయిపోతున్నాను. బుక్ని ఫాలో అవ్వట్లేదు. ఇప్పుడు మనకి చాలా వస్తాయి కదా వీడియోస్, సో అవి కూడా నేనైతే ఏం ఫాలో అవ్వట్లేదు. నాకు వచ్చింది నేను అలా చేసుకుంటూ వెళ్ళిపోతానమాట. ఎన్ని సంవత్సరానికి ఒకటి నేర్చుకుంటున్నాను. ఒక సంవత్సరం అష్టోత్తరాలు నేర్చుకున్నాను, ఒక సంవత్సరం లక్ష్మీ అష్టకం నేర్చుకున్నాను, ఇంకో సంవత్సరం ఈ సంవత్సరం నేను కనకధార నేర్చుకున్నాను. అలా కొన్ని కొన్ని అలా నేర్చుకుంటూ ఉంటానన్నమాట. సో అవి నేర్చుకొని అమ్మవారి ముందు చెప్పాలి అనుకుంటాను, ఆవిడని స్తుతించాలి అనుకుంటాను. సో అలాగా పూజ అయితే బాగా చేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా ఫస్ట్ అయితే ముగ్గురు వచ్చారు. సో వాళ్ళకైతే తాంబూలం ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. అన్నీ కూడా అక్కడ రెడీ చేసి పెట్టాడు మా పెద్దోడు రెడీ చేశాడు అనమాట. అవన్నీ ఫస్ట్ అరటిపళ్ళు అవన్నీ నాకు కట్ చేసి జాకెట్ పీసుల్లో పెట్టి అక్కడ పెట్టాడు. ఇంకా నేను శనగలు అవన్నీ కూడా ఇట్లా చిన్న కప్స్లో వేసి పెట్టేశాను. ఇంకా ఇవాళ ఏంటి అంటే చిన్న వాళ్ళకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే తాంబూలం ఇస్తారు కదా. కాకపోతే పాపం చిన్నపిల్లలు పెళ్ళి కాని వాళ్ళు అంటే ఆంటీ మా కాళ్ళకి దండం పెట్టుకుంటారేంటి అని. కానీ చాలామంది చెప్పింది ఏంటి అంటే ఈ ఒక్క రోజు మాత్రం పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని తేడా లేదు, ఎవరికైనా సరే దండం పెట్టుకోవచ్చు అని చెప్పేసి అన్నారనమాట. అందుకే ఆ తర్వాత చిన్న పాప కూడా వచ్చింది, ఒక 10 years పాప. సో పాపకు కూడా దండం పెట్టుకునేసరికి పాప భయపడిపోయింది. అందుకే వాళ్ళ అమ్మగారిని అడిగి పెట్టుకున్నాను అనమాట. పర్లేదా అంటే పర్వాలేదని చెప్పేసి ఇంకా అప్పుడు దండం పెట్టుకున్నాను. పిల్లలు పాపం భయపడిపోతున్నారు ఈ పూజలు ఇవి చూసేసి. ఏమోనండి పసిపిల్లలు వాళ్ళు ఏమీ తెలియని ఇది కదా, అమ్మవారు వాళ్ళ రూపంలోనే వస్తారని నమ్ముతాను నేనైతే మాత్రం. ఇంకా అలాగే ఇంకా తాంబూలాలు ఇవన్నీ కూడా ఇలా అయితే ఇచ్చేసాను. వాళ్ళు ఫోటో అయితే తీసుకుంటా ఉన్నారనమాట, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పి. ఇంక ఈ లోపల లక్కీ వీడియో తీస్తూ ఉన్నాడు.
నాకు ఇవాళ కంప్లీట్గా వీడియో తీసింది మా వారు, పిల్లలే అన్నమాట. ఈ విషయంలో కొంచెం ఏమంటారు హెల్ప్ చేశారు నాకు. అయితే అదిగోండి పాపం తనకి ఇంకా పెళ్ళి అవ్వలేదు. నేను తన కాళ్ళకి దండం పెట్టుకుంటుంటే వద్దా ఆంటీ అని చెప్పేసి ఇంక తను మళ్ళీ నా కాళ్ళకి అయితే దండం పెట్టుకుంది. సో ఇంకా ఫైనల్గా ఇట్లాగా తాంబూలాలు అయితే ఇచ్చేసాము. ఇంకా తాంబూలాలు అవి ఇచ్చేసిన తర్వాత ఇంకా మా వాళ్ళకైతే చేసినవన్నీ కూడా ప్లేట్లో పెట్టిచ్చా. ఆ విష్ణు చూడండి, వాడికి ప్రసాదాలు వద్దంట, ఓన్లీ వాడొక్కటే చాలంట.
తిని చూడు, అప్పుడు నీకు నచ్చుతాయి. శనగలు పులిహోర కూడా ఏముంది, పరమాన్నం ఎంత బాగుంది అసలు, స్మెల్ ఎంత బాగా వస్తుందో. రాజుగారు ఎలా ఉంది?
బాగున్నాయి.
ఏది బాగుంది?
పులిహోర బాగుంది, పులిహోరతో శనగలు బాగున్నాయి, పరమాన్నం కూడా బాగుంది.
పరమాన్నం
ఇంకా బాగా టేస్ట్ చేయాలి.
వాడే ఇప్పుడు బాగానే ఉంటుందిలే. బూరి ఎలా ఉంది?
అది నీకు నువ్వు చెప్పుకుంటావు అది ఒక్కళ్ళు.
అరే వడలు రోజు తింటూనే ఉంటారు కదరా మీరు, వారంలో ఒకసారి వేస్తాను.
ఇది నాలో నా బిడ్డ మనసులో కోసం మళ్ళీ మళ్ళీ మామూలుగా తింటాను.
సరే తిని ఎలా ఉంది చెప్పు. బూరి ప్రసాదం అంటే ఎంత బాధ వచ్చేస్తుందో అసలు. నీ వల్లే విష్ణు నేను ఇంట్లో దేవుడికి ప్రసాదం వండడమే మానేశాను. ఓన్లీ వడలు రోజు తింటావురా, అన్నీ తినాలి. నీకు కొంచెం కొంచెమే కదా పెట్టాను. సరే నువ్వు అది తిన్న వరకు తిను. అరే ఇంత ఇంత చిన్న గరిట్లేరా నేను వేసింది. బూరి తిని చూడు ఎలా ఉంది ఫస్ట్.
ఇంకా చూస్తున్నారు కదండి మా వాళ్ళు మరీ పిల్లలు ఎలా తయారయ్యారంటే అసలు తినట్లేదండి. మరీ ప్రసాదాలు అయితే స్వీట్ అస్సలు తినట్లేదు వాళ్ళు. అంటే ఈ బూరెలు గారె తింటారు కానీ బూరి కానీ పరమాన్నం, పాయసం, చక్కెర పొంగలి ఇట్లాంటివి అస్సలు, కేసరి ఇలాంటివి ఉంటాయి కదా, అస్సలు టచ్చే చేయట్లేదు. వీళ్ళ వల్ల నిజంగానే వండట్లేదు అసలు, నేను ప్రసాదాలే వండట్లేదు. మరి విష్ణు అయితే అసలు ఎంత విసిగిచ్చాడంటే ఆ తర్వాత ఏం తినలేదు వాడు. ఆ కొంచెం పులిహోర గారె తిన్నాడు అంతే. ఆ పరమాన్నం అవన్నీ నేనే తిన్నాను. నిజానికి పరమాన్నం అసలు ఎంత బాగుందో అండి, నిజంగానా చాలా బాగుంది. నువ్వు వీడియో ఆపమ్మా అని చెప్పేసి అంటూ ఉన్నాడు వాడు. వీడియో తీస్తున్నాను కదా ఇప్పుడైనా తినరా అంటే నాకొద్దు నేను తిన్ను, నువ్వు వీడియో ఆపేసేయి అంటున్నాడు అనమాట వాడు. ఆ గారెలు కూడా చూడండి కారం పచ్చడి వేసుకొని తింటున్నాడు. ఇంకా అలా అండి, అలా అవుతా ఉందన్నమాట. సో మా వారికైతే బాగా నచ్చాయి, నిజంగా నాకు కూడా బాగా నచ్చాయి. నేను కూడా ఆ దేవుడి దగ్గర పెట్టినవి కొంచెంసేపు ఆగి నేనే తిన్నాను అనమాట. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మీరందరూ మీ వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.